ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనే శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం పదహారో అధ్యాయంలో ఉన్నాం. ఈ పదహారో అధ్యాయంలో పరాశరుల వారికి మైత్రేయ మహర్షి అడిగేటటువంటి చక్కనైనటువంటి ప్రశ్నలు, ప్రహ్లాదుడి వృత్తాంతం గురించి సవిస్తరముగా తెలుసుకోవాలి అని నేను కోరుకుంటున్నాను అని ఏ ఏ విధమైనటువంటి వివరాలు ప్రహ్లాదుడి గురించి చెప్పారో పరాశరుల వారు, అవి ఎందుకు దైత్యులు ప్రహ్లాదుడి మీద ప్రయోగం చేశారు అని అడిగేటటువంటి ఘట్టం దగ్గర మనం ఉన్నాం. ఇందులోనే మైత్రేయ మహర్షి మనకి చెప్పేటటువంటి ఒక నిర్దేశం ఉన్నది. అడిగేటటువంటి ప్రశ్న ఎలా అడగాలి ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా. అసలు ప్రశ్న అడిగేటప్పుడు ప్రశ్న అడుగుతునే సమయంలో ఇగో దీని గురించి నాకు తెలుసును అనేటటువంటి వివరం కాకుండా అసలు ప్రశ్న ఎందుకు వేశామన్నది మూలంలోకి వెళ్ళాలి కదా అన్నది ఇక్కడ ఈ మైత్రేయ మహర్షి మనకి తెలియపరుస్తున్నారు. అదంతా కూడా ఎందుకంటే పదహారు అధ్యాయానికి అధ్యాయం మొత్తం అక్కడ పదిహేనో అధ్యాయంలో ప్రహ్లాదుని హిరణ్యకశిపుడు ఇబ్బందులు పెట్టాడని చెప్పేశారు కదా. అయినా సరే మైత్రేయ మహర్షి ఎందుకు అడిగాడు ఆ ప్రశ్న? అడగాల్సినటువంటి పని అంటున్నది అక్కడ. అసలు నాకు ఇది ఇది కాదు, ఇంకా ప్రహ్లాదుడి తాలూకు వృత్తాంతం పూర్తిగా కావాలి, హిరణ్యకశిపుడు గురు గురించి తెలుసుకోవాలి, అసలు హిరణ్యకశిపుడు ఎందుకన్ని ఇబ్బందులు పెట్టాడు ప్రహ్లాదుడు అనేస్తే అయిపోయింది కదా. హిరణ్యకశిపుడు చేసిన ప్రతి ఒక్క పనిని, ప్రతి ఒక్క అకృత్యమైనటువంటి భయంకరమైనటువంటి పనిని మళ్ళా ఎందుకు ఉటంకించారు మైత్రేయ మహర్షి అని అడిగేటటువంటి ప్రశ్నకి ఇక్కడ ఒక మన సమాధానం మనకి తెలుస్తుంది. అది ఏమిటన్నది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మైత్రేయ మహర్షి పరాశరుడు వారికి అడుగుతున్నటువంటి ఘట్టాలలో దిగ్ధంతీనాం దంతభూమిం సచ కర్మ సచ కస్మాన్ నిరూపిత సంశోషకో సంశోషక సంశోషకో అనిలస్య ప్రయుక్త కిం మహాసురైః.
ఓ పరాశర మహర్షి, ప్రహ్లాదుడి గురించి వృత్తాంతం చెప్పినావు కదా నువ్వు. అయితే ఇక్కడ దిగ్గజాల యొక్క దంతాల భాగంతో అతనిని ఎందుకు పొడిపించారు? శోషింపజేసే వాయువు ఆ భయంకరమైనటువంటి దైత్యులు ఆ ప్రహ్లాదుడి మీదకి ఎందుకు ప్రయోగించారు? కృత్యాం చ దైత్యగురవో యుయుజుస్తత్ర కిం మునే శంభరశ్చాపి మాయానాం సహస్రం కిం ప్రయుక్తవాన్. శంభాసురుడు అనేటటువంటి రాక్షసుడు అలాగే దైత్య గురువులు ప్రహ్లాదుడిపై చేసినటువంటి కృత్యను సృష్టించి ఎందుకు వదిలారు? ప్రహ్లాదుడిపై ఇందాక పదిహేను అధ్యాయంలో మనం చెప్పుకున్నాం కదా, ఒక కృత్యని, తాంత్రికమైనటువంటి కృత్యని ప్రహ్లాదుడిని చంపాలనేటటువంటి గట్టి పట్టుదలతో దైత్యుడు అంటే హిరణ్యకశిపుడు తాలూకా గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక తాంత్రిక పూజ చేసి ఒక భయంకరమైనటువంటి కృత్యని వదిలేరు కదా, ఎందుకు వదిలేరు అలాగా? అలాగే శంభాసురుడు వేల కొలది మాయలని ప్రహ్లాదుడి మీద ఎందుకు ప్రయోగం చేశాడు అంటూ హలాహలం విషమహో దైత్యసూద్యై మహాత్మనః కస్మాత్ దత్తం వినాశాయ యతజీర్ణం తేన ధీమతే. ఇక్కడ వంటల వారైనటువంటి హిరణ్యకశిపుడు తాలూకా వంటశాలలో పనిచేసినటువంటి రాక్షసులందరూ కూడా మహాభయంకరమైనటువంటి హాలాహల విషాన్ని తయారు ఎందుకు తయారు చేసి ఎందుకు ప్రహ్లాదుడి మీద ప్రయోగం చేశారు? ఆ ప్రయోగం చేసిన తర్వాత ఆ హాలాహల విష విషంతో సైతంగా ప్రహ్లాదుడు ఎలా జీర్ణం చేసుకున్నాడు చూడండి. ఇక్కడ ఆ ధీమంతుడు ఆ హాలాహల కాలకూట విషాన్ని ఎలాగ జీర్ణం చేసేసుకున్నాడు అని అడుగుతూ, ఏతత్తు సర్వం మహాభాగ ప్రహ్లాదస్య మహాత్మనః చరితం శృణుతుమిచ్ఛామి మహా మాహాత్మ్య సూచకం. ఓ మహాభాగ, దీనిని అంతటిని మహాత్ముడైనటువంటి ప్రహ్లాదుని యొక్క చరిత్ర సర్వస్వాన్ని, ఆ అద్భుతమైన మహాత్మ్యాన్ని సూచించే వృత్తాంతాన్ని సంపూర్ణంగా నేను వినగోరుచున్నాను అని అడుగుతున్నారు మైత్రేయ మహర్షి. ఇక్కడ మనకి ఒక చక్కనైనటువంటి వివరం మైత్రేయ మహర్షి చెప్తున్నారు. ఇక్కడ ఇన్ని ప్రశ్నలు ఎందుకు ప్రహ్లాదుడి గురించి కోసమా, లేదంటే రాక్షసులు ఎందుకని ఇబ్బందులు పెట్టారని తెలుసుకోవడం కోసమా మైత్రేయ మహర్షి పరాశరుడు వారికి అడుగుతున్నది అన్నది ఇక్కడ మనకి తెలుస్తుంది ఈ ఘట్టం దగ్గర. నహి కౌతూహలం నతి నహి కౌతూహలం తత్ర యత్ దైత్యైర్న హితోహిస హితోహిస అనన్య మనసో విష్ణోః కం శక్నోతి నిపాతనే సం శక్నోతి నిపాతనే అని ఆ మైత్రేయ మహర్షి చెబుతూ, దైత్యులు ఆ ప్రహ్లాదుని చంపలేకపోవడం ఏమిటని కాదు నాకు వచ్చినటువంటి అనుమానం.
మైత్రేయ మహర్షికి ఏమిటి అనుమానం వచ్చిందో ఇక్కడ చెప్తున్నారు. అసలు ప్రహ్లాదుడి తాలూకా వృత్తాంతాన్ని వింటున్నటువంటి మైత్రేయ మహర్షికి ఒక అనుమానం పుట్టింది. ఆ అనుమానం పుట్టిన తర్వాత ఆ అనుమానం ఏమిట అనుమానం అని ఇక్కడ చెప్తున్నారు మైత్రేయ మహర్షి పరాశరుడి వారిని ఉద్దేశించి. అంతమంది బలోద్ధతులైనటువంటి దైత్యులు, బలంలో ఉద్ధత పొందిన ఉద్ధతత పొందినటువంటి దైత్యులు అంత చిన్న బాలుడైనటువంటి ప్రహ్లాదుని చంపలేకపోవడం ఏమిటి అన్నది నా అనుమానం కాదు అంటున్నారు. చాలా జాగ్రత్తగా ఇక్కడ ఇది ఈ ఘట్టం గట్టి గట్టిగా పట్టుకోండి. ఎందుకంటే నేను చెప్తున్నాను, ప్రహ్లాదుని వాళ్ళు ఎందుకు చంపలేకపోయారు అంటం లేదు మైత్రేయ మహర్షి. పరాశరులు వారికి అడిగినటువంటి ప్రశ్న ఏమిటి? అన్ని ఇబ్బందులు పెడుతున్న ప్రహ్లాదుడు విష్ణువు తాలూకా భక్తిని ఎందుకు విడవలేదు? అలాగే విష్ణువునందు మాత్రమే తప్ప అన్య విషయమై మనస్సు లేని వానిని పడగొట్టడానికి ఎవడు సమర్థుడు కాగలడు? చాలా జాగ్రత్తగా ఇక్కడ మనం జాగ్రత్తగా పట్టుకుంటే ప్రహ్లాదోపాఖ్యానానికి ఒక అర్థం వస్తుంది. లేదంటే హిరణ్యకశిపుడు అండి, రాక్షసుడు అండి, వాడు భయంకరమైన వరాలు కోరుకున్నాడని బ్రహ్మదేవుడి నుంచి చావు కాకుండా చావు కలగకుండా ఉండడానికి అందుకోసం అని చెప్పి విష్ణుమూర్తి అంశగా ప్రహ్లాదుడు వచ్చాడండి. ఇది కాదు కదా ఘట్టం మనకి ఇక్కడ చెప్పేటటువంటిది. విష్ణువు యందు చిత్తముంచినటువంటి భక్తునికి ఇకట్లు కలిగించడానికి ఎంతటి వాడికైనా సమర్థత ఉందా అని అడుగుతున్నాను. ఇక్కడ మైత్రేయ మహర్షి అంటే మామూలుగా మనం మాట్లాడుకునేటట్టుగా, ఏదో బజార్లో మాట్లాడుకునేటట్టుగా ఇక్కడ ఇక్కడ అడిగేటటువంటి సమస్య కాదు. ప్రశ్న వేసినటువంటి వాడు ఒక పరమాద్భుతమైన మహర్షి, సమాధానం చెప్తున్నటువంటి వాడు పరాశరులు వారు. వారిద్దరి మధ్యన ఉండేటటువంటి సంభాషణ అంత గంభీరంగా మనం పట్టుకోవాలి. ప్రహ్లాదుని ఎందుకు చంపలేకపోయారు అంటాం లేదు కదా ఇక్కడ మైత్రేయ మహర్షి. నేను ఎందుకు ఇది దీన్ని ఇన్నిసార్లు మీకు ఉటంకిస్తున్నానంటే, చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చెప్తున్నానంటే, ఈ ఘట్టం చాలా గంభీరంగా మనం పట్టుకోవలసినటువంటి విషయం. ఎందుకు? విష్ణువు యందు చిత్తముంచినటువంటి మానవుడికి సమస్యలు కలిగించడానికి ఎంతటి వాడు సమర్థుడు కాగలడు? ఈ ఒక్క శ్లోకం దగ్గర మనం కానీ జాగ్రత్తగా ఉన్నట్లయితే ఈ ఒక్క శ్లోకం చాలు కదా భక్తి అన్నదానికి మనకి వివరం తెలుసుకోవడానికి. ఈ ఒక్క శ్లోకం చాలు కదా అసలు ప్రహ్లాదోపాఖ్యానం ఎందుకు వినాలని చెప్పుకోవడానికి. ఈ ఒక్క శ్లోకం చాలు కదా విష్ణువు యందు చిత్తముంచినటువంటి మానవుడికి ఎన్ని సమస్యలు వచ్చినా, ఎంతటి భయంకరమైనటువంటి ఇబ్బందులు ఎదురైనా విష్ణువు చూసుకుంటాడు అని చెప్పడానికి గల కారణం ఈ ఒక్క శ్లోకం కదా. పరమాద్భుతమైనటువంటి మైత్రేయ మహర్షి తాలూకా బుద్ధి ఔచిత్యాన్ని మనకు చూపిస్తున్నది.
ఈ ఒక్క శ్లోకం ద్వారా కదా పరాశరుడు వారు ప్రహ్లాదుడి గురించి చెప్పినటువంటి విధి విధానం ఎంత అద్భుతంగా ఉంటుందో తెలియజేస్తుంది ఈ ఒక్క శ్లోకం కదా. కలియుగంలో ఏ మానవుడైతే ఈ ఒక్క శ్లోకాన్ని అర్థం చేసుకొని భగవంతుడి యందు చిత్తాన్ని మనస్సుని పెట్టి భగవంతుడు యందు మనస్సును ఉంచి పూజ చేస్తాడో, భగవంతుడి యందు మనస్సును పెట్టి అర్చన చేస్తాడు, భగవంతుడు కోసం ఎవరు తాపత్రయపడతారో వారికి భగవంతుడు తాలూకా అనుగ్రహం ఎంతవరకు కలుగుతుంది అన్నది చెప్పేటటువంటిది ఈ ఒక్క శ్లోకమే. అక్కడ గట్టిగా పట్టుకోండి. ఎందుకు పదిసార్లు చెబుతున్నానంటే ఈ విషయాన్ని. అనన్య మనసో విష్ణువు కహ శక్నోతి నిపాతనే. విష్ణువు యందు చిత్తముంచినటువంటి ఎవరికైనా సరే పడగొట్టగలిగేటటువంటి సమర్థుడు ఎవడు కాగలడు అని ఇక్కడ ఆ మైత్రేయ మహర్షి అడుగుతున్నాడు. అంటే ఇక్కడ మనం తెలుసుకోవలసింది, ఇక్కడ మైత్రేయ మహర్షి పరాశరుడు వారికి అడిగేటట్టుగా కాదు, మన జీవితానికి ఇక్కడ అన్వయం చేసుకోవాలి కదా. మనం విష్ణువు అంటే విష్ణుమూర్తి ఎందేనండి, వెంకటరమణమూర్తి అనండి, లేదా హయగ్రీవుడు ఎందేనండి, పరమేశ్వరుడు కాదా అండి, బ్రహ్మదేవుడు కాదా అండి, సరస్వతి కాదా, ఆంజనేయ స్వామి కాదా అని కాదు. ఇక్కడ వ్యాప్నోతి ఇది విష్ణువు కదా. అందుకే కదా ఇక్కడ ఇక్కడ పరాశరుడు వారికి మైత్రేయ మహర్షి అడుగుతున్నారు, అరణ్య మనసో విష్ణువు కహ, ఎవడు విష్ణువుని పట్టుకొని ఉంటాడో. విష్ణువుని పట్టుకోవడం అంటే విశ్వాన్ని పట్టుకొని ఉంటాడు. విశ్వాన్ని పట్టుకొని ఉండడం అంటే విశ్వంలో ఉండేటటువంటి విష్ణువు కోసం ధ్యానిస్తారో అట్టి మానవుడికి ఎవరు ఇబ్బందులు కలిగించగలరు, అంత శక్తి సామర్థ్యాలు ఎవరికి ఉన్నాయి అని ఇక్కడ ఆ మైత్రేయ మహర్షి పరాశరుడు వారికి అడుగుతున్నారు. పరమాద్భుతమైనటువంటి శ్లోకం ఇది. ఈ శ్లోకం ద్వారా మనం జీవితానికి అన్వయం చేసుకోవాల్సింది ఏంటయ్యా అంటే, ఎట్టి పరిస్థితులలో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఈ చిన్న చిన్న రీల్స్ చేస్తున్నాం మనం, ఆ చేస్తున్నటువంటి దాంట్లో చెప్పాం జ్యోతిష్ శాస్త్రం అంటే ఏమిటని. ఏదో రోజువారీ ఫలాలని, దినవారీ ఫలాలని, వార ఫలితాలని, నెల ఫలితాలని ఇవి కాదు జ్యోతిష్ శాస్త్రం అంటే. పూర్వజన్మ కర్మానుబంధాన్ని నుంచి విడగొట్టబట్టేటటువంటి శాస్త్రమే జ్యోతిష శాస్త్రం అని చెప్పుకున్నాం. అయితే ఇక్కడ పూర్వజన్మ కర్మ అన్నది ఇక్కడ కాదు పురాణంలో. ఈ పురాణం విని జీవితానికి అన్వయం చేసుకుంటే ఈ జన్మలోనే కైవల్యాన్ని పొందేటటువంటి మార్గం ఈ పురాణం ద్వారా మనకి తెలుస్తుంది అన్నది ఘట్టం దగ్గర మనం చెప్పుకుంటూ ఇంకా ఎదరఘట్టంలోకి వెళదాం. ఎందుకంటే ఒక్క శ్లోకం దగ్గర పోతే ఈ అధ్యాయం పూర్తవదు కాబట్టి ఇంకా ఎదరఘట్టంలోకి వెళదాం. తస్మిన్ ధర్మపరే నిత్యం కేశవారాధనోద్యతే స్వవంశ ప్రభవ దైత్యై కర్తుం ద్వేషోతి దుష్కరః. దుష్కరులైనటువంటి ఆ రాక్షసులు వారందరూ కూడా ధర్మపరుడైనటువంటి ప్రహ్లాదుణ్ణి, ఆయన ఎప్పుడూ కూడా కేశవుని ఆరాధించుట యందే మిక్కిలి ప్రయత్నం చేసేవాడు కదా. అతని వంశంలోనే పుట్టిన దైత్యులు అతనిని అంత చేయరానటువంటి విద్వేషం అతనిపై ఎందుకు కలిగింది అని ఇక్కడ పరాశరుల వారికి మైత్రేయ మహర్షి ప్రశ్న వేస్తూ, ధర్మాత్మని మహాభాగే విష్ణుభక్తే విమత్సరే దైతేయై ప్రహృతం కస్మాత్ తన్మ తన్న మమాఖ్యాతు మర్హసి. ధర్మాత్ముడు, మహాభాగుడు, విష్ణుభక్తి తత్పరుడు, ఎటువంటి మాత్సర్యం లేనివాడు, అట్టి వారిని దైత్యులు ఎందుకు హింసా ప్రవృత్తితో బాధించారో దానిని నాకు వివరించవలసింది అని మైత్రేయ మహర్షి ప్రార్థిస్తున్నారు. ప్రహరంతి మహాత్మానో వివక్ష అపి నేదృశే గుణై సమన్వితే సాధౌ కిం పునర్యః స్వపక్షణః స్వపక్షజః. ఇక్కడ ఇటువంటి సుగుణాలతో కూడుకున్న ఉన్న వారిని, సాధు పురుషుడిని, సత్పురుషుడిని మహానట్టి ప్రతిపక్షం వారు కూడా హింసించరు కదా, అలాంటిది స్వపక్షంలో వారు ఎందుకు హింసిస్తున్నారు అంటూ తదేతతు కథ్యతాం సర్వం విస్తరాన్ మునిసత్తమ దైత్యేశ్వరస్య చరితం శ్రోతుమిచ్ఛామ్యశేషతః. ఓ మునిసత్తమ, ఓ పరాశర మహర్షి, ఇదంతా నాకు సవిస్తరంగా వివరించు. దైత్యులలో ఈశ్వరుడైనటువంటి ప్రహ్లాదుని యొక్క చరిత్రను సంపూర్ణంగా ఆలకించాలి అని అనుకుంటున్నాను అని మైత్రేయుడు సాంజలిబద్ధంగా పరాశరుడు వారిని అడిగారు. అడిగిన తర్వాత ఇక్కడ ఈ పదిహేడో అధ్యాయం మొత్తం ప్రహ్లాదుడి తాలూకు చరిత్ర, హిరణ్యకశిపుడు స తపస్సు చేశాడు, ఆ హిరణ్యకశిపుడి దగ్గర నుంచి ప్రహ్లాదుడు ఎలాగా ఈ కష్టాలను ఎదుర్కొన్నాడు, వారిద్దరి మధ్యన తండ్రి కొడుకుల ఇద్దరి మధ్యన ఉండేటటువంటి వాగ్యుద్ధం ఏమిటి, ఇవన్నీ కూడా ఈ పదిహేడో అధ్యాయంలో వస్తాయి. అలాగే పద్దెనిమిదో అధ్యాయంకి వచ్చేసరికి ఈ పదిహేడో అధ్యాయం మరలా కాస్త పెద్దదిగా ఉంటుంది. దగ్గర దగ్గర ఎనభై ఐదు ఇంకా ఎక్కువ శ్లోకాలు ఉన్నాయి. ఈ పదిహేడో అధ్యాయం దగ్గర దగ్గర తొంభై శ్లోకాలలో ఉంటుంది. ఈ తొంభై శ్లోకాలలో కూడా ఈ ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడి మధ్యన వాగ్యుద్ధం ఎలా నడిచింది, ఇది అయిన తర్వాత పద్దెనిమిదో అధ్యాయంలో ప్రహ్లాదుడి చరిత్రలో పరమాద్భుతమైనటువంటి ఘట్టాలు, అత్యద్భుతమైనటువంటి ఘట్టాలు, ధ్రువోపాఖ్యానం కన్నా ఇంకా పరమాద్భుతమైనటువంటి ఘట్టాలు ఎన్నో ఈ అధ్యాయాలలో మనకి కనిపిస్తూ ఉంటాయి. అంతవరకు కూడా ఈ యూట్యూబ్ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మరలా మరలా ఇన్ని శ్లోకాలకి ఇన్ని అర్థాలు చెప్పుకుంటూ మనం పురాణం చెప్పుకోలేము. ఏదో ఈ సోషల్ మీడియా మాధ్యమాలలో వచ్చేటట్లుగా ముఖ్యమైన శ్లోకాలు రెండు చెప్పి మిగతా శ్లోకాలన్నింటికీ కూడా వివరం చెప్పుకుంటూ వెళ్ళిపోవడం కాకుండా ప్రతి ఒక్క శ్లోకము చెప్పుకుంటూ వాటి అర్థం తెలుసుకుంటూ మన జీవితానికి ఎలా అన్వయం చేసుకోవాలో చెప్పుకుంటూ ఉంటున్నాం. కాబట్టి మరలా మరలా ఈ పురాణం చెప్పుకునే అవకాశం మనకి ఉండకపోవచ్చును. కాబట్టి అందుకు అందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైతే ఈ వీడియో నచ్చుతుందో వారందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన మాటల్ని కామెంట్ రూపంలో పంపించండి. అలాగే ఈ విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి, పది మంది చేత వినింపజేసి తరింపజేయండి. హరి ఓం, స్వస్తి.